Hi guys, welcome to my channel. ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నా. ఎప్పుడు టమాటాలు పెరుగు ఇవి వేసే చేస్తాను కదా, కామన్గా ఉంటుంది కదా. ఈరోజు నేను కొంచెం వెరైటీగా చేద్దామని ట్రై చేస్తున్నా. ప్రాసెస్ చూద్దాం. చికెన్ తడిపి పెట్టుకున్నా నేను. 2 స్పూన్ల కారం వేసుకున్నా, తగినంత పసుపు, 1 స్పూన్ సగం ఉప్పు వేసుకున్నా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నా, కొబ్బరి గసాలు, కొంచెం ఉల్లిగడ్డ, పచ్చికాయలు, కొత్తిమీర వేసుకోవాలి. తగినంత ఆయిల్ పోసుకోవాలి. నేను కౌసులో నేను చికెన్లా మటన్లా ఎక్కువనే పోసుకుంటా. దీంతోనే 2 సగం పోసుకున్నా నేను ఆయిల్. కొంచెం వేడిగా అనిద్దాం. ఆయిల్ వేడైంది. నేను పచ్చికాయలు చాలా వేస్తాను. నేను ఏ కర్రీలో అయినా సరే 6-7 వేస్తాను. అవి కూడా ఇట్లా కోసేస్తా. కొంచెం వేగాలి ఇవి. అప్పటి వరకు కొన్ని గసాలు వేయించుకుని స్లిమ్లో కొంచెం వేగిన ఇవి తీసేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి. కొంచెం కొంచెమే, ఎక్కువ వద్దు. కొంచెం లైట్గా వేయించుకోవాలి అవి కూడా. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయినాయి కదా, చికెన్ వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం ఇట్లనే. కొత్తిమీర వేసి వేగిన ఇవి కూడా తీసేద్దాం. మిక్సీలో వేసేసుకుంటున్నాం. కొబ్బరి కూడా వేసేస్తున్నా.
మళ్ళీ ఫినిష్ అయిపోయింది. కొంచెం కొంచెమే వేసిన నేను, అందుకే కొంచెమే. మనం గ్రైండ్ చేసుకున్నాం కదా కొబ్బరి గసాల పొడి, పొడి అంతా వేసేసుకున్నాము. వాటర్ పోసుకోవాలి, కొంచెం హైలో పెట్టుకోవాలి. టమాటాలు కూడా ఏమి వేయొద్దు ఇక, గరం మసాలా టమాటాలు ఏం అవసరం లేదు. ఇక మసాలా వేస్తే తెలియదు కదా మనకు ఆ స్పైస్ అనేది. ఒకసారి చూద్దాం. మసాలా అంతా కలిసిపోయింది, మనం కలుపుకున్న పర్వాలేదు. అయినట్టే కానీ ఇంకా కొద్దిసేపు పెట్టుకుందాం. గరం మసాలా మీకు వేసుకోవాలని ఉంటే వేసుకోండి, నాకైతే వేసుకోలేను నేను, మీరైతే వేసుకోండి, ఆప్షనల్. రెడీ అయిపోయింది కూర. మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్,
కిందనున్న గంట కూడా కొట్టండి.
కొట్టండి. బాయ్.